యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆయన కృపా సన్నిధికి కూడవచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. రండి, దైవ వర్తమానం కొరకు ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ సన్నిధికి మేము వచ్చి ఉండగా మీరు మాతో మాట్లాడండి. ఏది మాకు అవసరమో అది ఈరోజు వాక్యము ద్వారా మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని యేసు నామమున అడుగుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యానాంశము లోపము లేని భక్తి అనే అంశములో నుండి మీతో మాట్లాడతాను. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు వచనాలు చదువుతాను. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రులను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకున్నటియనే. ఈ లేఖన భాగాన్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ధ్యానం చేసే ముందు ఈ యాకోబు పత్రిక ఉపోద్ఘాతాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఈ పత్రిక రాసింది ఎవరంటే యాకోబు. ఈయన పన్నెండు మంది శిష్యులలో ఒక శిష్యుడు. పాత నిబంధనలో ఉన్న యాకోబుని ఇంగ్లీషులో జాకోపు అని పిలవటం జరుగుతుంది. ఈ క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి యాకోబుని జేమ్సు అని పిలవటం జరుగుతుంది. ఇది ఏ కాలమున వ్రాయబడింది అంటే క్రీస్తు శకం యాభై నుంచి అరవయో సంవత్సరం కాలమని కొందరు భక్తులు, అలాగే అరవయో సంవత్సరం నుండి తొంభయో సంవత్సరం మధ్య కాలములని మరికొందరు భక్తులు చెప్పటం జరిగింది. వ్రాయబడిన కాలపు పరిస్థితులని మనం చూస్తే దురుపదేశము బహుగా ప్రబలుచున్న కాలము, సంఘములో కూడా ఇవి ప్రవేశించెను. ఇవి రెండు రకాలైనటువంటి దుర్బోధలు. ఒకటి, యూదా మతమే శ్రేష్టమైనది, రక్షణకు అదే మూలము అని చెప్పేటువంటి ఒక రకమైన బోధ. రెండవది, రక్షణకు జ్ఞానమే మూలము అని చెప్పే బోధ. ఈ రెండు రకాల యొక్క దురుపదేశములను ఖండిస్తూ భక్తుడు యాకోబు గారు ఏమని చెప్తాడంటే, సత్యము, నీతి, దేవుని ప్రేమ, విశ్వాసము, సంఘమును స్థాపించుటకు ఈ పత్రికలు వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఇది ఎక్కడి నుండి వ్రాశాడు అంటే, ఏ స్థలము నుండి అంటే యెరూషలేము నుండి అనేటువంటి విషయాన్ని చెప్పబడింది. మనము ఈ యాకోబు పత్రికను మనము చూసినట్లయితే ఈ యాకోబు పత్రిక ఐదు అధ్యాయాలు మనం చూస్తాం. ఐదు అధ్యాయాలను ఒక్కొక్క అధ్యాయాన్ని ఒక్కొక్క విధంగా విభజించవచ్చు. ఈ గ్రంథ విభజనను మనం చూసినప్పుడు మొదటి అధ్యాయము దేని చూపిస్తుందంటే పరీక్షలలో ఓర్పును చూపిస్తూ ఉంది. రెండవ అధ్యాయము సత్యమును నడవడి ద్వారా కనపరచుట అనేటువంటిది చూపిస్తూ ఉంది. మూడవ అధ్యాయము మనుషుని యొక్క నాలుక దాని ప్రభావాన్ని చూపిస్తుంది. నాలుగవ అధ్యాయము క్రైస్తవుడు మాదిరి జీవితము అని చూపిస్తుంది. ఐదవ అధ్యాయము కష్టకాలములో లేదా శ్రమలలో క్రైస్తవుని యొక్క నడవడిని గురించి ఈ యొక్క యాకోబు పత్రిక ఐదు అధ్యాయాలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. అయితే మనము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదువుకున్నటువంటి ఈ భాగమును మనం చూసినప్పుడు లోపము లేనటువంటి భక్తుని గురించి యాకోబు గారు స్పష్టంగా తెలియచేస్తా ఉన్నాడు. ఈ విషయాలు మనము దైవ లేఖనములో మనం చూద్దాం. ప్రియులరా, ఇరవై ఆరో వచనములో భక్తుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడిని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే అన్నాడు. మొదటి మాట మనము చూస్తే నోటికి కళ్ళెము పెట్టుకోవాలి అంటున్నాడు. ఇది ప్రాముఖ్యమైనది ప్రతి మనిషికి. ప్రియులరా, మన నోటి ద్వారా మనము మాట్లాడేటువంటి మాట అది మంచిదైనా చెడ్డదైనా దాని యొక్క ఫలాన్ని ఖచ్చితంగా మనము అనుభవించి తీరుతాం.
అందుకే సొలొమోను గారు ఏమన్నాడంటే, జీవ మరణములు నాలుక వశము అంటాడు. మనము మంచిని మాట్లాడినప్పుడు మంచి ఫలాన్ని అనుభవిస్తాం, చెడిని మాట్లాడితే చెడ్డ ఫలాన్ని మనము అనుభవిస్తాం. అందుకు దావీదు భక్తుడు దీనికి స్పష్టంగా ఏమని చెప్తాడంటే, ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనములో, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును, భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అనుకుంటిని. దావీదు భక్తుడు స్పష్టంగా చెప్తున్న మాట, నా నాలుకతో నేను పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా నేను చూచుకుందును, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అనుకుంటిని అన్నాడు. నోటితో మనము ఇష్టానుసారంగా మనము మాట్లాడుకోకుండా ఉండటానికి కొరకు మన నోటికి మనము కళ్ళెము పెట్టుకోవాలి అని యాకోబు భక్తుడు చెప్తుంటే, దావీదు భక్తుడు అంటున్నాడు, నా నోటికి నేను చిక్కము నేను ఉంచుకుందును అంటున్నాడు. మాట పొదుపు ఉండాలి, మాట అదుపులో ఉండాలి అనేటువంటిది భక్తులు తమ అనుభవం నుంచి మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దైవ సన్నిధానములో మన భక్తి జీవితము లోపము లేనిదిగా ఉండాలి అంటే ముందు ఇక్కడ నోటును గురించి లేదా నాలుకను గురించి భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. ఈరోజు మనము మన నోటిని మన నాలుకను అదుపులో మనం పెట్టుకోగలిగితే శ్రమలలో నుండి మనము దేవుని బిడ్డలారా దూరంగా ఉండగలుగుతాం. మన నోటి మాటలే కొన్ని సందర్భాలలో మనకి శ్రమలను, బాధలను, కష్టాలను తీసుకుని వస్తాయి అనేటువంటి విషయాన్ని ఈ సమయంలో మనం గుర్తించవలసిన వారమై ఉన్నాము. తొందరపడి మనము మాట్లాడకూడదు అని దైవ లేఖనములో మనం చూస్తాం. దావీదు భక్తుడే ఒక సందర్భములో నూట పదహారవ కీర్తనలో ఏమన్నాడంటే, నేను తొందరపడి మాట్లాడాను అంటాడు. నూట పదహారవ కీర్తన పదకొండవ వచనములు అంటాడు, నేను తొందరపడిన వాడినై ఏ మనుషుడును నమ్మదగిన వాడు కాడనుకుంటిని అంటాడు. అంటే నేను తొందరపడి మాట్లాడాను అంటున్నాడు ఇక్కడ. ఆ తొందరపడి యొక్క మాట ద్వారా కొంత నష్టమున్నట్లుగా దావీదు భక్తుడు గుర్తించాడు. వాక్యము వింటున్న మన జీవితంలో కూడా ఈ తొందరపడి మాట్లాడే విధానము అనేది మనం మానుకోకపోనట్లయితే మనకి ప్రమాదమే, ఎదటివారికి కూడా ప్రమాదమే అనేటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలని ప్రియులారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఒక సూక్తి ఉంది, ఏటికి వరద నోటికి దురద వచ్చినటువంటి వ్యక్తులు, ఏటికి వరద వస్తే అది ఏ ప్రాంతాన్ని ముంచుద్దో తెలియదు, నోటికి దురద వచ్చిన ఏ పురుషుడైనా స్త్రీ అయినా ఎవరిని ముంచుతారో వాళ్ళ మాటలతో మనకి అర్థం కాని పరిస్థితి. అందుచేత తొందరపడి మాట్లాడటం మానేయాలి అన్నాడు. ఆ తర్వాత సొలొమోను గారు ఏమంటాడంటే, సామెతల గ్రంథము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదివినట్లయితే, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు అన్నాడు. అంటే విస్తారముగా మనం మాట్లాడటం వలన మన మాటల్లో దోషము ఉంటుంది. అందుకు తొందరపడి మాట్లాడకూడదు, విస్తారంగా మాట్లాడకూడదు అన్నాడు. కొందరు మాటలు ఎలా ఉంటాయో మనము రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనములో మనం చూడొచ్చండి. కొరుకు పుండు ప్రాకునట్లు వారి మాటలు ప్రాకును, వారిలో హుమెనైనను ఫిలేతును ఉన్నారు, వారు పునరుద్ధానము గతించినని చెప్పుచు సత్య విషయము తప్పుపోయి కొందరు విశ్వాసమును చెరుపుచున్నారు అన్నాడు. అంటే కొందరు మాటలు ఎలాంటివి అంటే కొరుకుడు పుండు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా అండి? క్యాన్సర్ లాంటిది అన్నాడు. ఇలా కొరుకుడు పుండు మాటలు మాట్లాడే వారిలో ఇద్దరున్నారంట, హుమేన అనేటువంటి ఒక వ్యక్తి, ఫిలేతు అనేటువంటి ఒక వ్యక్తి. ఈ ఇద్దరు వ్యక్తులంట అపోస్తుడైనటువంటి పౌలు గారు పరిచర్య చేస్తున్న కాలములో వారు మాట్లాడుతూ వారి మాటల ద్వారా కొంతమందిని భక్తి జీవితములో విశ్వాసములో వారిని బలహీనపరుస్తూ ఉన్నారు. అంటే ఆత్మీయ జీవితంలో ఎదగనివ్వకుండా వాళ్ళ బలహీనపరిచేటువంటి మాటలు మాట్లాడుతున్నట్లుగా మనం ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాము. ప్రియా దేవుని బిడలారా, లోపము లేని భక్తిలో ఉండవలసింది మొదటిది ఏంటదంటే మన నోటికి మనము కళ్ళము పెట్టుకోవాలి లేదా చిక్కం పెట్టుకోవాలి అనే విషయాన్ని స్పష్టంగా దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. నీ గృహములోనేమి, బయట సమాజములోనేమి, లేదా జీవము కలిగిన దేవుని సంఘములోనేమి నువ్వు మాట్లాడే మాట అది ఎదటి వారికి మేలుకరంగా ఉండాలి, అది నీకు మేలుకరంగా ఉండాలి. అలాంటి యొక్క మాటలు నీవు మాట్లాడాలని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉన్నది. బైబిల్ గ్రంథములో మనం చూసినప్పుడు యాభై తొమ్మిదవ కీర్తన ఏడు వచనం చదువుదాం. వినువారెవరనూ లేరనుకుని వారు తమ నోటు నుండి మాటలు వెళ్ళగక్కుదురు, వారు పెదవులలో కత్తులున్నవి అంటాడు ఇక్కడ దావీదు భక్తుడు. వినేవారు ఎవ్వరు లేరు అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారంట కొందరు. ఇది మంచి పద్ధతి కాదు. భక్తి చేస్తున్నాము, దేవుని దగ్గరికి వెళ్ళాము, దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, నేను దేవుణ్ణి సన్నిధిలో చాలా సంవత్సరాలు అయింది అని మనం చెప్పుకుంటూ మనము ఈ విధంగా ఉంటే గనక దానివల్ల చాలా ప్రమాదము కలిగి ఉంది అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అరవై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనములో దావీదు భక్తుడు మరలా ఒక మాటను తెలియచేశాడు. ఆ మాట కూడా మనం ఈ సందర్భంలో చూద్దామండి. వారు కూలెదరు, వారు కూలటకు వారు నాలుకే కారణము. ఎంత భయంకరం చూచారండి. వారు కూలెదరు, వారు కూలటకు వారి యొక్క నాలుకే కారణము అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అయితే ఈ రోజు ఒక ఆశీర్వాదకరమైనటువంటి ఒక భక్తుడి యొక్క మాటను నేను మీకు జ్ఞాపకం చేసి ముందుకు రావాలని ఆశపడుతున్నాను. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయములో ముప్పై వచ్చిన నీ సందర్భంలో నేను చదువుతాను. పాపము చేయుటకు నా నోటికి నేను చోటియనే లేదు అంటాడు. ఎవరు అంటే యోబు భక్తుడు. పాపము చేయుటకు తన నోటికి అతడు చోటు ఇవ్వలేదు, నోటికి చోటు ఇవ్వలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. గనుక యాకోబు భక్తుడు చెప్తున్న మాట, ఎవడైనను తన నోటికి కళ్ళము పెట్టుకొనక పైకి భక్తి గలవాడని చెప్పుకుని ఎడల వాని భక్తి వ్యర్థమేనన్నాడు. రెండవ మాటలోనికి మనం వెళదాం. యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఏళ్ళు ఏమంటాడంటే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండులను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు అన్నాడు. రెండవది, ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయము చేయుటను గురించి ఈ భాగములో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ రోజుల్లో యెరూషలేములో పేదవారు ఎక్కువగా ఉన్నారు. చాలామంది పేదరికములో ఉన్నారు. పేదరికములో ఉన్నప్పుడు ఆ పేదవారికి, దిక్కులేని వారికి, ఎదవరాండులకి సహాయము చేయటమే నిజమైన భక్తి అని భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. అవునండి, పాత నిబంధన కాలములో దేవుడు ధర్మశాస్త్రములో ఏమని రాయించిచ్చాడంటే మోషే భక్తుడికి లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పదొచ్చనాలు మనం ఈ సందర్భంలో దేవుని వాక్యాన్ని చదువుదామండి. మీరు మీ భూమి పంటను కోయినప్పుడు మీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు, నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు, మీ ఫలవృక్షముల తోటలు పరిగెను కూర్చుకొనకూడదు, నీ ఫలవృక్షము తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు, బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను. దేవుడు అన్నాడు, ఇదిగో మీకు పొలాలు ఉన్నప్పుడు, మీరు విత్తనాలు విత్తినప్పుడు, మీరు పంట చేతికొచ్చి మీరు కోత కోసేటప్పుడు మీరు అక్కడక్కడ పనులను విడిచిపెట్టండి. అలాగే మీ యొక్క చెట్లు ఫలించినప్పుడు కొన్ని ఫలాలు విడిచిపెట్టండి. అవి ఎవరి కోసం అంటే పరదేశులకును, తల్లిదండ్రులు లేని వారికి, ఎదవరాళ్ళకి, పేదవాళ్ళకి అది ఆహారముగా ఉంటుంది. వారు మీ పొలాల్లోకి వచ్చి ఆ పరిగేరుకుని ఆ ఫలాలు విడిచిపెట్టినప్పుడు అవి తిని వారు మీ కొరకు ప్రార్థన చేస్తారు. మీ భూమి పంట పండుద్ది, ఇంకా మీరు దీవించబడతారు అని చెప్పి దేవుడు మోషే భక్తుడి ద్వారా మాట్లాడి అది రాయించి పెట్టినప్పుడు దానిని ఆనాటి కాలంలో భక్తులు కొంతమంది పాటించారు, వారు దీవించబడ్డారు. మీరు ఒక్కసారి రూతు గ్రంథములోనికి వస్తే రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. ఆమె ఏరుకొనుటకు లేచినప్పుడు బోయాజు ఆమె పనుల మధ్యను ఏరుకొనుచు వచ్చెను. ఆమెను అవమానపరచుకుడి, మరియు ఆమె కొరకు పిడికెళ్ళు పడవేసి ఆమె ఏరుకున్నట్లు విడిచిపెట్టుడి, ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించెను. రూతు అనేటువంటి ఓ యవనరాలు బోయాజు పొలములో పరిగేరుకోవటానికి వచ్చినప్పుడు ఆమెను చూచి తన పనివారితో చెప్తున్నాడు, ఇదిగో మీరు పనులను విడిచిపెట్టండి, ఆమెను మీరు గద్దించొద్దు అని చెప్పి బోయాజు తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధన గ్రంథములో దేవుడు ఇది వ్రాయించి పెట్టాడు. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, దయా దృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన నొందును. ప్రియా స్నేహితులారా, గమనించండి, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దయా దృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన నొందును అని చెప్పి. ఆ విధముగా పాత నిబంధనలో మాత్రమే కాదు, కొత్త నిబంధనలో ఉన్నటువంటి మరి దేవుని సంఘానికి దైవజనులేమి, విశ్వాసులేమి అందరికీ దేవుడు తెలియచేసిన మాట ఏమిటి అంటే, దేవుడు రాయించి పెట్టాడు యాకోబు భక్తుడు ద్వారా. ఏమంటున్నాడంటే యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఏడు మరలా చదువుదామండి. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రులను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటియు అంటాడు. అందుకే ఆనాటి కాలములో అపోస్తుల కాలాల్లో కూడా వారు సందా పోగు చేసేవాళ్ళు. సందా పోగేసి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే అనాథులు ఉన్నారో, ఎవరైతే ఎదవరాండులు ఉన్నారో వాళ్ళకి సహాయం చేస్తున్నట్లుగా దేవుని యొక్క లేఖనములు మనము చూడగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, లోపము లేని భక్తిలో మొదటిది నోటికి కళ్ళెం పెట్టుకోవాలి, లేక చిక్కం పెట్టుకోవాలి. ఎప్పుడూ నోటుతో మన ఇష్టానుసారంగా మాట్లాడి, నోటుతో మనము తొందరపడి మాట్లాడేసి, అపవిత్రమైన మాటలు మాట్లాడేసి, బూతులు ఇష్టానుసారంగా మనం మాట్లాడేసి నేను భక్తి గలవాడిని అనుకుంటే భక్తంతా వ్యర్థము అన్నాడు. అందుకు మొదటిది నోటికి కళ్ళము పెట్టుకోవాలి. రెండవది దిక్కులేని పిల్లలను, విధవరాండులను వారి ఇబ్బందులలో పరామర్శించుటంటే సహాయము చేయుట అనేది అవసరము అని చెప్పి భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. మూడవ మాట ఇక్కడ ఏం చెప్పాడంటే, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకున్నటియే. మూడవది స్పష్టంగా తెలియచేశాడు. ఏమనంటే ఇహలోక మాలిన్యము అంటకుండా. లోకములో మలినముంది, లోకములో మాలిన్యముంది, లోకములో అపవిత్రత ఉంది, లోకములో పాపముంది. అందుచేత మీరు ఇహలోక మాలిన్యము అంటకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ఉండాలి అని చెప్తున్నాడు. ప్రతిరోజు మనలను మనము కాపాడుకునే వారంగా మనం ఉండాలని పరిశుద్ధ లేఖనములు మనం చూస్తూ ఉన్నాం. లోకములో ఏముంది అంటే యోహాను భక్తుడు రాశాడు. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారు వచనం చదువుతాను. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డమ్మును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. పదిహేడు వచనం, లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తం జరిగించు వాడు నిరంతరము నిలుచును. ఈ లేఖన భాగాల్లో మనం చూస్తే లోకములో ఏమున్నాయంటే శరీర ఆశ, నేత్రాశ, జీవపు డంభము లోకములో ఉన్నాయి. వీటిలో మీరు పడిపోవద్దు, వీటిలో మీరు చిక్కబడవద్దు, మీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, మీ ఆత్మీయ జీవితంలో బలహీనంగా ఉండొద్దు. ఇదిగో మీరు దేవుని కొరకు జీవించండి, మీరు దేవుని కొరకు బ్రతకండి, మాలిన్యము లేకుండా మీరు బ్రతకండి అని చెప్పి దేవుడు తన భక్తుల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒకప్పుడు మనము మాలిన్యములో, ఒకప్పుడు మనము అపవిత్రతలో, ఒకప్పుడు మనము పాపములో, శరీరము మనసు అపవిత్రమై ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు తన వాక్యము ద్వారా, తన రక్తము ద్వారా, దేవుడు తన ఆత్మ ద్వారా కడిగి పవిత్రపరిచి పరిశుద్ధులుగా నిర్దోషులుగా దేవుడు మనల్ని చేశాడు. అయితే ఇప్పుడు మనం ఈ లోకములో భక్తి చేస్తున్న మనం, ప్రియా దేవుని బిడలారా, నేటు దినాల్లో మనం చూస్తే ఈ రోజు దేవుడు మాట్లాడుతున్నట్లుగా ఎక్కడ కూడా లేదు. ఎక్కడ చూచిన అపవిత్రత, ఎక్కడ చూచిన పాపం, ఎక్కడ చూచిన దుష్టత్వం, ఎక్కడ చూచిన దుర్నీతి, ప్రజలను పాపం ఏలుతూ ఉంది. అయితే వీటికి మీరు దూరంగా ఉండండి, లోకానికి దూరంగా ఉండండి, ప్రత్యేకింపబడిన జీవితం జీవించండి. ప్రభువు రాబోతున్నాడు. ఇదిగో పరిశుద్ధులను తీసుకుని వెళ్ళటానికి, పరిశుద్ధుల కొరకు ఆయన రాబోతూ ఉన్నాడు. అందుచేత ఈ లోకములో ఆయన అంటున్నాడు, ఇహలోక మాలిన్యము అంటకుండా తమ్మును తాము కాపాడుకున్నట్టుయే. ఎవరో వచ్చి మనం కాపాడటం కాదు, పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనను బలపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకి గైడెన్స్ ఇస్తున్నాడు. ఇదే త్రోవ, దీనిలో నడవండి అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక మరలా విడిచిపెట్టి వచ్చిన మార్గములోనికి మీరు వెళ్ళవద్దు, మీరు విడిచిపెట్టి వచ్చిన అపవిత్రతలోనికి మీరు వెళ్ళవద్దు. ఒకవేళ వెళితే మీ జీవితం ఎలా ఉంటుందో చెప్తాను వినండి అని దేవుడు పేతురు గారి ద్వారా రాయించాడు. దేవుని బిడ్డలారా, రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనము నుండి ప్రభు యొక్క మాటలు ఈ సందర్భంలో మనము ఇరవై రెండు వరకు చదువుదామండి. వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకున్న తరువాత మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. వారు నీతి మార్గమును అనుపూర్వకంగా తెలుసుకుని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవట కంటే ఆ మార్గము అనుపూర్వకంగా తెలియకుండుటయే వారికి మేలు. కుక్క తన వాంతికి తిరిగినట్టును, కడగబడిన పంది బురదలో దురటకు మళ్ళినట్లును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. ఎంత భయంకరంగా మానవ జీవితం తయారవద్దో దేవుడు ఇక్కడ రాయించి పెట్టాడండి. ఒక్కసారి చదువుదాం మరలా. వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కబడి, మరలా వాటిలో చిక్కబడి. అందుకే పౌలు గారు అంటాడు, ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టే పాపములను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగపు పందెములో ఓపికతో మనం పరిగెత్తుదాము అంటాడు. మన ముందు ఒక పరుగు ఉంది, మనము ఈటలో చిక్కబడకూడదు అంటున్నాడు. వాటిలో మరలా చిక్కబడి వాటి చేత జయింపబడిన ఎడల వారు కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగను. ఒకప్పుడు ఎంత చెడ్డవాళ్ళమో అంతకంటే మరీ చెడ్డవాళ్ళం అయిపోతామని చెప్తున్నాడు. వారు నీతి మార్గమును అనుపూర్వకంగా తెలుసుకుని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకంగా తెలియకుండాటయే వారికి మేలు. కుక్క తన వాంతికి తిరుగునట్టును కడగబడిన పంది బురదలో దొరటకు మళ్ళినట్లను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించును. కుక్కేమో అది ఏదైతే తింటుందో అది వాంతి చేసుకుంటుంది, మరలా దాన్నే తింటుంది. పందేమో కడగబడి మరలా బురదలోకి వెళ్ళిపోతుంది అన్నాడు. అందుకే ఒక ఆయన ఏమన్నాడంటే, పంది బురద మెచ్చు గాని పన్నీరు మెచ్చునా అన్నాడు. పంది స్వభావం మరలా బురదలోకి వెళ్ళటమే అనేటువంటి నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించును అన్నాడు. వాక్యం ఏంటన్నా ప్రియ తల్లి, ప్రియ తండ్రి, సహోదరి సహోదరుడా, నాతో మీతో మనందరితో దేవుడు మాట్లాడుతున్న ఈ మాటలను బట్టి లోపము లేని భక్తి మనం చేయాలి. లోపముతో కూడిన భక్తి కాదు, మోసంతో కూడిన భక్తి కాదు, నటించే భక్తి కాదు, క్వాలిటీ భక్తి, ఒరిజినల్, దేవుడు మెచ్చే భక్తి, దేవుడికి ఇష్టమైన భక్తి మనం చేయాలని ఈ రోజు నాతో మీతో మనందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. భక్తి పేరు చెప్పుకుని మనము మోసం చేసేవారంగా ఉంటే మళ్ళీ మనమే మోసం చేసుకుంటున్నాం అనే విషయాన్ని గుర్తించి మన జీవితాలు సరి చేసుకుని ఎలా ఉంది మన భక్తి అనేది గ్రహించుకుని దేవుడి కొరకు జీవిద్దాం. దేవుడి వాక్యం ద్వారా మనలందరినీ దీవించునగాక. తలల వంచండి, ప్రార్థన. ప్రియ ప్రభు, ఈరోజు వాక్యములో నుండి సూటిగా నా హృదయముతో నీ ప్రజలతో మీరు మాట్లాడినందుకై స్తోత్రములు. విన్న వాక్యానుసారమైన జీవితం మేము కలిగి ఉండటానికి సహాయము చేయండి. నన్ను, మమ్ములను, ప్రతి సంఘ బిడ్డని మీరు దీవించండి. నాయనా, మా రాష్ట్రాన్ని మీరు రక్షించండి. మేమందరము లోపము లేని భక్తి చేసే వారముగా ఉండటానికి సహాయం చేయండి. తండ్రి, మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము చెప్పేవారంగా, మీ బిడ్డలు వినేవారంగా మాత్రమే కాకుండా మేము చెప్పిన దాని ప్రకారంగా చేయటానికి, మీ బిడ్డలు విన్న దాని ప్రకారంగా జీవించటానికి, నేను మేము అందరము కూడా మండుతూ మండిస్తూ అనేక మందిని మేము సిద్ధపడి సిద్ధపరచటానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడి ఉన్న మనకు, ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు, మన వాక్యమైన బిడ్డలందరికీ తోడయుండునగాక. ఆమేన్. అందరికి వందనాలు.